Hi hello guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే మా రో అదే మా ఊరు కిందన స్కూల్ దగ్గర అయితే రోడ్డు దగ్గర షిప్స్ అయితే పోసుకుని వెళ్ళిపోయింది అనమాట ఒక లారీ అయితే. అక్కడైతే బళ్ళు నడవ నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండింది. మేమైతే ఇవాళ తీద్దాం అది అనేసి తీ తీసామన్నమాట ఇవాళ. చూడండి రండి. గారు అయితే మేము చేస్తున్న మధ్యలోనైతే వచ్చేసి చాలా హెల్ప్ చేశారు. చాలా thank you బాబాయ్. ఓకేనా? ఓకే. అయితే వస్తుంది.
ఇదే గాయస్ మా ఊరు. చూడండి ఎంత ఎక్కువ పడేసి వెళ్ళిపోయిందో. గాయస్ కొంచెం సపోర్ట్ చేయండి గాయస్. నిన్నైతే ఒక సంఘటన జరిగింది. మా ఊ మా ఊరు సై మా ఊరు నుంచి కదా, కొంతమంది అయితే అరకు నుంచి వచ్చి ఇలాగే వెళ్ళిపోతుంటారు ఉప్పటి రిస్క్ అయితే. సో నిన్న లవర్స్ అయితే పడిపోవడం జరిగింది. అందుకోసం చూసి అయితే తీయాలనుకున్నాము. మా బ్రదర్ అయినా ఇంకా చంటిగడ అయితే చాలా హెల్ప్ చేశారు. చూడండి ఎర్లీ మార్నింగ్ వచ్చి మరి తీస్తున్నాము. నిన్నైతే తీస్తామంటే నైట్ సాయంత్రం అయిపోయింది, అందుచేత తీయలేదు. ఇలాంటి పనులు చేస్తూనే ఉంటాం. ఇంకా మంచి మంచి కంటెంట్తో వస్తుంటాం ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి గాయస్ ప్లీజ్. ఇంకా చాలా హెల్ప్స్ కొన్ని చే చేయాలనుకుంటున్నాము. Okay bye.